బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భాన్ని అంబేద్కర్ రథ గంబల బస్తీలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఇటు కార్యక్రమం ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ దామర శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగింది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడి పున్నం చందు విచ్చేసి అంబేద్కర్ సేవలను కొనియాడారు. బోధించు, సమీకరించు, పోరాడే అనే నినాదంతో పోరాడే తత్వాన్ని ప్రజలకు నేర్పించారు. భారత రాజ్యాంగాన్ని రచించి భారతదేశ ప్రజలకు మార్గనిర్దేశం చేశారని, ఇదే దారిలో భారత పౌరులందరూ నడిచి మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో బస్తీ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
బెల్లంపల్లి రడగంబల బస్తిలో అంబేద్కర్ జయంతి సందర్భంగా
ఫ్యాన్స్ ఏమున్నది, అది నిత్యం ఉండేటోడు కాదు, చేసేటోడు కాదు, అన్నీ ఎందుకు? మొన్న ఒకటి తెలుసా, మొన్న సినిమాలో ఇద్దరు భార్య భర్తలు సినిమాకి పోతే ఫ్యాన్స్ అలా భార్య చనిపోయింది, భార్య చనిపోయిందట.
వర్ధంతి సందర్భంగా మరి దామర శ్రీనివాస్ గారు ఇక్కడ పిలవడం జరిగింది. అదే కాకుండా వారి తాతగారు దామర బొంద ఈ బస్తీ కోసం అప్పుడు అంబేద్కర్ మరి రాజ్యాంగం కోసం దేశం కోసం ఇది చేస్తే మరి దామర బొందాలు గారు ఈ బస్తీ విషయంగా ఆయన ఎప్పుడు తినడో ఎప్పుడు నిద్రపోయిండో దేవుడి దగ్గర కానీ ప్రతిరోజు లేస్తేనే ఏ పొలిటికల్ లీడర్ దగ్గరకో లేకపోతే కౌన్సిలర్ దగ్గరకో ఏ చైర్మన్ దగ్గరకో తిరుక్కుంటూ ఈ బెల్లం బెల్లంపల్లి రడగమ్మల బస్తీని ఆయన నెలకొల్పడం జరిగింది. ఆయన ఆయన ఆశయాలను దయచేసి ఈ బస్తీ వాళ్ళు ఆయన ఆశయాలను మీరు కొనసాగిస్తూ ఆయనకు ఎప్పుడైతే ఈ కార్యక్రమం చేస్తున్నాడో ఆ కార్యక్రమం కూడా వారి మనోహర్ గారికి మేము అందరూ సహకరించి మేము ఉన్నంత వరకు మాకు కళ్ళాల ఇలా కనపడేటట్టు చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ బస్తీ వాసులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున రడగంబల బస్తీలో ఆయన గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి స్ఫూర్తిదాయకమైనటువంటి వారు. మరి బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదాన్ని తీసుకొని వెనుకబడిన వర్గాలనే కాకుండా మరి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం జరగాలని చెప్పి భారత రాజ్యాంగాన్ని రచించి మరి అన్ని కులాలకు మతాలకు సమానమైనటువంటి స్వేచ్ఛను ప్రసాదించి మరి ఈ భారతదేశానికి ఒక మార్గనిర్దేశాన్ని నిర్దేశించినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయన నమ్మిన ఆయుధమల్లా విద్య. ఆయన దాదాపు ఎనిమిది డిగ్రీలు చేసి ఈ ప్రపంచ భారతదేశ చరిత్రలను అత్యంత మేధావిగా పేరు పొంది ఈ భారతదేశానికే గమనాన్ని మరి ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నేను కోరేదల్లా మీ మీ పిల్లలను మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు రావాలంటే ఖచ్చితంగా విద్య పట్ల మీరు శ్రద్ధ చూపించాలి. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. కాలచక్రం అనేది చాలా విలువైంది, అది తిరుగుతూనే ఉంది. కాబట్టి భవిష్యత్తులో కింది కింది వర్గాల ప్రజలు ఎవరైతే దళిత గిరిజనులు ఉన్నారో వాళ్ళు రేపు భవిష్యత్తులో ఎదగాలంటే వాదించాలని కోరుతూ మరి ఈ కార్యక్రమానికి నేను పిలవంగానే విచ్చేసిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.